హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ముందుగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇక మేము ఇప్పుడైతే పుట్ట దగ్గరికి అయితే బయలుదేరుతామండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇక ముందు రోజే నేను పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇంక ఇప్పుడు మేము అందరం అయితే పుట్ట దగ్గరికి వెళ్తాము. ఇక ముందు రోజు నేను ఏమేమైతే సర్దానో మీకు అయితే చూపిస్తాను. రేపు అయితే చవితి కదండి, ఇంకా ముందు రోజు నుంచే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే అన్నీ తెచ్చారండి. అవి మీకు ఏం తెచ్చారో చూపిస్తాను. ఇక రేపు ఉదయం పుట్ట దగ్గరికి పూజ సామాన్లు అయితే అన్నీ వచ్చేసాయండి. అరిటాకులు, అరటి పళ్ళు, పత్రులు అయితే తెచ్చారు. ఇక కొబ్బరికాయలు, ఇవైతే బుర్రగుంజలండి. ఇవి ఇప్పుడు తీయాలన్నమాట. అలాగే తేగలు కూడా తెచ్చారు. తేగలు ముక్కలు కొయ్యాలి పుట్టలో వేయడానికి. చెరుకు గడలు. ఇంక ఇప్పుడు ఇవన్నీ ముక్కలు చేయాలి. ఇంక ఇవాళ నైటే అన్నీ సర్దుకుంటే రేపు ఉదయాన్నే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళడానికి బాగుంటుంది. ఇంకా పుట్టలో వేయడానికి గుడ్లు కూడా వచ్చేసాయి. ఇంకా ఆవు పాలు ఒకటే వాంటింగ్ ఉంది. ఇక రేపు పొద్దున్న వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల కూడా వచ్చేసిందండి. మూడవ అధ్యాయం కావేరి కార్తీక స్నాన ఫలము తత్వనిష్ట చరితము. ఓ జనక మహారాజా వినుము, కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైన చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. ఇక కార్తీక మాసం నెల రోజులు కూడా కార్తీక పురాణం అయితే చదువుకుంటామండి. అక్క నేను రోజుకొక అధ్యాయం చొప్పున.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మహాదేవ శంభో శంకర.
నమః శివాయ. సాయంత్రం ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. గడపల దగ్గర దీపాలు అయితే పెట్టాను. అలాగే తులసమ్మ దగ్గర పూజ కూడా చేశాను. మొన్న అయితే తులసి కోట తీసుకున్నామండి. ఇంకా పక్కనే ఉసిరి చెట్టు కూడా వేసాము. మారేడు చెట్టు అయితే పైన ఉంది. ఇంకా మారేడు చెట్టు చిన్న చెట్టు అయితే ఉందండి. అది తెచ్చి కుండీలో అయితే వెయ్యాలి.
స్టాండ్ అయితే తీసుకోవాలి తులసమ్మకి. స్టాండ్ అయితే పెద్దవే ఉన్నాయి, చిన్నవి లేవన్నారు. అందుకే ప్రస్తుతానికి కింద అయితే పెట్టాను. ఇక సాయంత్రం పూజ అయిపోయింది. ఇంక తర్వాత టిఫిన్లు అయితే చేసి ఇంక రేపు పొద్దున్న పుట్ట దగ్గరికి అయితే అన్నీ సర్దుకోవాలి. బుర్రగుంజులు అయితే తీస్తున్నానండి. ఈ బుర్రగుంజుల్లో నుంచే తేగ వస్తుంది. తేగలు ఇదిగో. ఈ తేగలు వీటి నుంచి వస్తాయి. తాటికాయలు ఉంటాయి కదా, తాటి టెంకలు, అవి భూమిలో కప్పెడతారు అనుకుంటా. ఇప్పుడైతే బుర్రగుంజు తీస్తాను. ఇప్పుడు చెరుకు అయితే ముక్కలు కొయ్యాలి తొక్క తీసి. తేజ ఏం చేస్తారో తెలుసా? కోస్తున్నాను.
చెరుకు రసం రసం.
చెరుకు రసమా? చెరుకు రసం వేస్తావా ఏంటో కొట్లో నువ్వు?
అదే ఆ పీసెస్ వేస్తారు కదా.
తేగలు
చెరుకు రసంకి పెద్దవి ఉంటాయా?
చెరుకు రసానికి లేత అదే తొక్క చెక్కేస్తారు, సన్నగా ఉంటాయి, లావుగా బాగున్నాయి.
ఉమ్.
తేగ తింటావా తేజ? బాంబులు పేలుస్తున్నారే చూడు ఎంత సన్నగా ఉందో. లేతవి ఇవి. ఈ సన్న తేగలు వస్తాయి. అవి ఇద్దరు బుర్రగుంజు, తేగలు, చెరుకు ముక్కలు అయితే కట్ చేస్తానండి. ఇక నువ్వుల చిమ్నీ అయితే రేపు ఉదయం పుట్ట దగ్గరికి వెళ్ళే ముందు అయితే చేస్తాము. ఇంక ఇవైతే రెడీ చేస్తాను. పూజ అయితే అయిపోయిందండి. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయింది. నాకైతే కుంకుడుకాయ పులుసు అయితే పడిపోయింది కంట్లోని, అందుకే కొంచెం పూజ చేయడం కూడా లేట్ అయిపోయింది, వెలుగు వచ్చేసింది. ఇంక ఈసారి పుట్ట దగ్గరికి కావాల్సినవి అయితే రెడీ చేసుకుని మేము రెడీ అవ్వాలి. ఇంట్లో పూజ కూడా అయిపోయింది, చూపిస్తాను రండి. ఇంకా స్వామివారికి వాళ్ళ శనివారం కదండి, తులసిమాల అయితే వేసి కొబ్బరికాయ అయితే కొట్టాను. కంట్లో కుంకుడుగా పులుసు పడ్డం కాదు కానీ చుక్కలు కనిపించాయండి. ఇంకా డ్రాప్స్ అయితే వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పడుకున్నాను. లేట్ ఏమీ అవ్వలేదులేండి, ఇంట్లో నాకే త్వరగా అయ్యింది అందరికంటే ముందు.
ఇదిగో ఇదేనే.
నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా అత్తయ్య గారిని కూడా రెడీ చేసేస్తున్నాను. జడ అయితే వేస్తున్నాను, చీర స్టెప్స్ పెట్టేశాను. ఇక పుట్ట దగ్గరికి వెళ్ళడమే లేటు. అయిపోయారా? రెడీ అయిపోయారా వాళ్ళు? కిందకు వచ్చామంటే
తాళాలు వేసుకుని కిందకు వచ్చాను. డాడీ వచ్చారా?
ఇదిగోండి చలివిడి వడపప్పు, చలివిడి. ఇక నాగరాజుకి ఎంతో ఇష్టమైన చిమ్నీ. ఇదిగోండి స్వామివారికి టవల్ అయితే తీసుకున్నాం. సామాన్లు అన్ని సర్దాలి.
చలివిడి వడపప్పు కలిపి అయితే చేసేయచ్చండి, కానీ అక్క విడివిడిగా చేస్తుంది.
సర్దేద్దామా? మేమైతే పుట్ట దగ్గరికి వెళ్తున్నామండి.
వెంకన్న బాబు భక్తులు వచ్చారు.
ఎంకన్న బాబు భక్తులా దర్శనం బాగా అయిందా?
లేట్గా వచ్చాం, లేట్గా సూపర్గా.
పదండి, లేట్ అవుతుంది. ఎలా అయిపోయిందో చూడు రోడ్డు కాలువల వర్షానికి ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఆ పడిపోయింది చూడు అక్కడ.
చూడండి మన రోడ్లు, స్టీల్ ప్లాంట్కి వెళ్ళే రోడ్డు ఒక కాలువలాగా అయితే అయిపోయింది. వర్షాలకి అలా అయిపోయినాయి రోడ్లు.
ఇంత అద్భుతమైన దీన్ని ఏమంటారు, కాలువ.
ఇంకో ఇక్కడే చెవులు దన్నమన్నాయి. చాలా మంది ఇక్కడే లోపలికి వెళ్లకుండా ఇక్కడెక్కడే వేస్తారే. ఇంకెక్కడి నుంచి స్టార్ట్ పుట్టలు అయితే వెతకాలి. మంచి పుట్ట ఎతుకు తేజ.
Hunting start.
ఇక్కడ ఎవరో కట్టుకుంటున్నారే, ఈ అడవిలో ఇల్లు కట్టుకుంటున్నారు ఎవరు.
అంత సాహసం చేసే మొనగాళ్ళు ఎవరు?
ఇల్లు కాదు అది, సంథింగ్ ఏదో. అక్కడ స్వామి కత్తి పట్టుకుని ఉన్నారు. రైల్వే పనులా అది. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది. స్టీల్ ప్లాంట్ లోకి వెళ్ళేది అనుకుంటే కదా తేజ. అడవిలా ఉంది కదా
భూమాతని దర్శించుకోండి, దండం పెట్టుకోండి,
బాగా. వర్షాలకి బాగా మొక్కలే వచ్చేసినాయి.
మీ పాపాలన్నీ పోవాలని దీవిస్తుంది.
మేము ఆడవాళ్ళం అయితే ఇక్కడ బయట ఉన్నామండి. ఇంకా మా వారు మావయ్య గారు గట్రా పుట్ట ఎతకడానికి అయితే వెళ్ళారు. పుట్ట అయితే దొరికిందంటే ఇంక మమ్మల్ని రమ్మంటే మేము లోపలికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఒక అడవిలాగా అయితే ఉంది. ఇక ఎప్పుడు కూడా మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే పుట్టలో పాలు అయితే వేస్తామండి.
ఫారెస్ట్ లా ఉంది కదా, ఫారెస్ట్ లో వచ్చినట్టుంది.
చాలా పుట్టలు అయితే ఉంటాయి, అస్సలు ఖాళీ ఉండదు. అందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడికి వచ్చే వేస్తారనమాట.
పుట్ట అయితే పుట్ట దొరికేసింది శ్రీలేఖ.
ఫైనల్లీ.
మంచి పుట్ట అయితే దొరికిందండి. చూస్తున్నారు కదా, కొలువులు లోపలికంటా ఉన్నాయి. చాలా పెద్ద పుట్ట. ఇంక ఇక్కడ ఎవరు కూడా పూజ అయితే చేసుకోలేదండి పుట్ట దగ్గర. ఇక మేమైతే మామూలుగా చేసిన కొలువులో చేయకూడదు అంటారు కదా, మేమైతే అలా చేయమండి. ఎప్పుడు కూడా ఫ్రెష్ పుట్ట అయితే వెతుక్కుని ఎంత టైం అయినా సరే వెతుక్కుని ఆ పుట్ట దగ్గర పూజ అయితే చేస్తాము. ఇక పూజ అయితే మొదలు పెట్టామండి. ఫస్ట్ ఇంటి పెద్దవాళ్ళైన అత్తయ్యగారు మావయ్య గారు అయితే దీపారాధన చేస్తున్నారు.
ఇక వర్షాలకైతే ఇంక నేలంతా బాగా తడిసిపోయిందండి. ఇక బెందడలా జిగురుగా అయితే అయిపోయింది మట్టి అంతాను. ఇక ఎగుడు దిగుడుగా కూడా ఉందన్నమాట. ఇంక నుంచోడానికి కూడా కొంచెం కష్టమైంది. నాకు నుంచోడానికి కూడా కుదరలేదండి. ఇంక అత్తయ్య గారు అయితే పట్టుకున్నారు పడిపోతానేమో అని. ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు తర్వాత బావగారు, అక్క అయితే పూజ చేస్తున్నారండి. ఇంక వీళ్ళ తర్వాత మేము చేస్తాము. మా తర్వాత శ్రీలేఖ, అదే మా చిన్న తోటికోడలు తనైతే చేస్తుంది. ఇంకా మా మరిది గారు అయితే దుబాయ్లో ఉన్నారు కదండి. ఇక పుట్ట దగ్గర నాగేంద్రుడికి పూజ చేస్తూ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి శ్లోకం అయితే చదువుతూ పూజ చేశామండి. శ్లోకం అంటే శ్లోకము కాదండి, పూజ చేసేటప్పుడు ఈ విధంగా మనం అనుకోవాలంట. నన్నేలు నాగన్న, నా కులము నేలు, నా ఇంటి నేలు, నా కన్నవారి నేలు, నా ఆప్తులను ఏలు, పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో, ఈ నూకల్ని ఇచ్చుకొని మూకల్ని ఇవ్వు, నా పిల్లల నూకల్ని ఇచ్చుకొని మూకల్ని ఇవ్వు, ఇలా అయితే అని అనుకోవాలంటండి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే కదండి. అది చాగంటి కోటేశ్వరరావు గారు. ఇక మేము ఆ విధంగానే అనుకుంటూ పూజ అయితే చేశాము. నేను ఇది షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి చాగంటి కోటేశ్వరరావు గారు వీడియో. మరి మీలో ఎంతమంది ఆ వీడియో చూసి ఈ విధంగా చదువుతూ పుట్ట దగ్గర పూజ చేశారో నాకు కామెంట్ అయితే చేయండి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకైతే ఇంటికి వెళ్తాము. చూసారు కదా జనాన్ని చూపించు. మాకు మంచి పుట్ట అయితే దొరికింది. తృప్తిగా పూజ అయితే చేసుకున్నాం. చాలా బాగా నాగేంద్ర స్వామి పూజ అయితే జరిగింది. అలా ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి
స్టీల్ ప్లాంట్కి.
వెళ్దాం. ఇక్కడ చూడు ఎంత పెద్ద పుట్ట ఉందో.
చూస్తున్నారు కదండి, ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళంతా కూడా పుట్ట దగ్గరికి వచ్చిన వాళ్ళే అనమాట. ఇక దారి పొడుగునా కూడా పుట్టలు అయితే ఉంటాయండి. ఇంకా వెతుక్కొని వెతుక్కొని ఇంకా పూజలు అయితే చేస్తారు. ఇవాళ అయితే రోడ్లన్నీ భలే కలకలలాడిపోతాయండి. ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము.
చూడండి, మా తేజ ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, షాప్ అయితే తీస్తుంది. ఇప్పుడు షాపు బేరం చూసుకుంటుంది అనమాట. పాపం తాళం కూడా రావట్లేదు. ఏం వ్యాపారం చేస్తుందో, ఏం వ్యాపారం చేస్తుందో ఏటో పిల్ల.
అవన్నీ నేనే తీసాను.
అరగంట నుంచి తీస్తున్నావు తాళాలు, కూర్చుని పడుకుని నుంచుని.
అరగట్లేదు. ఇన్ని ఉన్నాయి మరి, అవన్నీ తీసాను, ఒకటి రావాలా?
ఏమో రాలేదా?
ఈరోజు మా శశాంక్ బర్త్డే అండి,
శశాంక్ happy birthday. ఇవాళ
శశాంక్.
ఇంటికైతే వచ్చేసామండి. ఆ పుట్ట దగ్గర పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం కొంచెం రద్దీ తక్కువని చెప్పాలి. ఒకవేళ మేము వేరే రూట్ అంటూ వచ్చిన మూలాన్ని మరి అంతలా లేరు. సరేనండి, చూసారు కదా, ఇదేంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.